పుష్కరానికోసారి వచ్చే ప్రపంచ అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళాకు UP ప్రభుత్వం సహా కేంద్ర పర్యాటక శాఖ అనేక చర్యలు చేపట్టింది. ఈసారి ప్రయాగ్రాజ్ను ఆధ్యాత్మికంగానే కాకుండా ప్రపంచ పర్యాటక కేంద్రంగా మారుస్తామని స్పష్టం చేసింది. ఇందుకోసం దేశ, విదేశీ పర్యాటకుల ప్రయాణం, బస ఏర్పాట్లను సులభతరం చేసినట్లు వివరించింది. విమానయాన సంస్థలు, రైల్వేలతో భాగస్వామ్యం కుదుర్చుకున్నట్లు పేర్కొంది.
భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మిక వారసత్వం కలగలిపి పన్నెండేళ్లకోసారొచ్చే కుంభమేళా కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. నలభై ఐదు కోట్ల మంది యాత్రికులు తరలివచ్చే ఈ మహత్తర సందర్భాన్ని పురస్కరించుకుని భారత పర్యాటక శాఖ దేశీ, విదేశీ పర్యాటకాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో కార్యక్రమాలను రూపొందించింది. ప్రపంచ అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఈసారి ప్రపంచ పర్యాటక వేదికగా మారుస్తామని కేంద్ర పర్యాటక శాఖ స్పష్టం చేసింది. దేశీ, విదేశీ పర్యాటకానికి ఊతమివ్వడమే లక్ష్యంగా అనుసంధానతను సులభతరం చేసినట్లు పర్యాటక శాఖ తెలిపింది. దేశంలో అన్ని ప్రముఖ నగరాల నుంచి ప్రయాగ్రాజ్కి విమాన కనెక్టివిటీని మెరుగుపరిచేలా అలయన్స్ ఎయిర్తో పార్ట్నర్షిప్ డీల్ కుదుర్చుకున్నట్టు వివరించింది. యాత్రికుల ప్రయాణాన్ని సురక్షితం, సులభతరం, ఆహ్లాదకరంగా మార్చేలా అన్ని రకాల వసతుల వివరాలను అందించేలా U P tourism department, I R C T C, I T D C వంటి సంస్థలతో కలిసి పనిచేస్తున్నట్లు అధికారులు తెలిపారు. క్యూరేటెడ్ టూర్ ప్యాకేజీలు, లగ్జరీ వసతి ఎంపికలను అవి అందిస్తున్నాయని, టెంట్ సిటీ సహా విలాసవంతమైన శిబిరాలు, ఇతర లగ్జరీ ఎంపికలను అవి డిజిటల్ బ్రోచర్ల రూపంలో అందుబాటులో ఉంచుతాయని పేర్కొన్నారు. ప్రవాసులు, విదేశీ పండితులు, పరిశోధకులు, పర్యాటకులు, ఫోటోగ్రాఫర్లు, జర్నలిస్టుల సౌకర్యం కోసం ప్రయాగ్రాజ్లో ఐదు వేల చదరపడుగుల విస్తీర్ణంలో ఇన్క్రెడిబుల్ ఇండియా పెవిలియన్ను పర్యాటక శాఖ సిద్ధం చేసింది. ఇక్కడ దేశ సాంస్కృతిక వారసత్వం, కుంభమేళా విశిష్టతను వివరించేలా ప్రదర్శనలు నిర్వహించనున్నారు. విదేశీ అతిథుల కోసం ఒకటి మూడు ఆరు మూడు నెంబర్తో టోల్ ఫ్రీ ఇన్ఫో లైన్ను పర్యాటక శాఖ ఏర్పాటు చేసింది. ఇంగ్లీష్, హిందీ, ఇతర భారతీయ భాషలతో పాటు పది ప్రముఖ విదేశీ భాషల్లో ఇది సేవలందించనుంది. కుంభమేళా వైభవం, ఆధ్యాత్మిక సారాంశాల్ని ప్రతిబింబించేందుకు, అలాగే పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు కేంద్రం సామాజిక మాధ్యమాల్లో ప్రచారానికి శ్రీకారం చుట్టింది. ఇందులో యాత్రికులను భాగస్వామ్యం చేస్తామన్న పర్యాటక శాఖ హ్యాష్ ట్యాగ్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు, హ్యాష్ ట్యాగ్ స్పిరిచువల్ ప్రయాగ్రాజ్ వంటి ట్యాగ్లతో తమ అనుభవాలను పోస్ట్ చేయాలని సూచించింది. పెద్ద ఎత్తున ఫోటోషూట్, వీడియోగ్రఫీ ప్రాజెక్టును చేపట్టి జాతీయ, అంతర్జాతీయ మీడియా వేదికల్లో సాంస్కృతిక గమ్యస్థానంగా ప్రయాగ్రాజ్ పర్యాటక సామర్థ్యాన్ని హైలైట్ చేసేలా చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు.